Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం తెలుసుకోబోయేది స్ట్రెస్, ఒత్తిడి గురించి. ఒత్తిడి ఈ మాట మనకు తరచూ వినిపిస్తూనే ఉంటుంది. ఎవరు ఏ పని చేసినా, లేకపోతే ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఏ పని సరిగ్గా చేయలేకపోయినా ఒత్తిడి ఎక్కువైందని మాత్రం అంటున్నాం. అసలు ఈ ఒత్తిడి కారణాలేంటి? ఈ ఒత్తిడి రావడం వల్ల ముందుగా మనకి కలిగే హాని ఏంటంటే రోగ నిరోధక శక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అసలు ఈ ఒత్తిడికి కారణమయ్యే కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా శారీరక ఒత్తిడి. ఇది ఎలాగంటే మనం తీసుకునే ఆహారం నియమాలు పాటించకపోవటం, టైంకి తినకపోవటం. అలాగే ముందుగా శారీరక ఒత్తిడి, మనం తీసుకునే ఆహారం నియమాలు పాటించకపోవటం, టైమింగ్స్ ఫాలో అవ్వకపోవటం, అలాగే వ్యాయామం, సరైన వ్యాయామం లేకపోవడం, అధిక బరువు, ఈ రకంగా మనకి శారీరక ఒత్తిడి అనేది వస్తూ ఉంటుంది. తర్వాత మనం ఫేస్ చేసేది ఉద్వేగపూరితమైన ఒత్తిడి. అంటే మనం చేసే పనులు ఏ పని కూడా మనకి సంతృప్తి చెందకుండా మనం చేసామనుకోండి, అది ఒక రకమైన ఒత్తిడి. చాలా ఉద్వేగానికి గురవుతూ ఉంటాం. తర్వాత మనం ఫేస్ చేసేది ఉద్వేగపూరితమైన ఒత్తిడి. ఉద్వేగం అంటే మనం చేసే పనులు సంతృప్తి చెందకుండా చేస్తాం, అంటే ఇష్టం లేకుండా చేయడం. దానికి సంబంధించి కొన్ని రకమైన భావోద్వేగాలు మన శరీరంలో ఉంటాయి. దానివల్ల కూడా మనకి ఒత్తిడి అనేది కలుగుతూ ఉంటుంది. తర్వాత మనం ఫేస్ చేసేది మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడి అనేది మన ఆలోచన విధానం, మనం చేసే పనులు, మనం తీసుకునే నిర్ణయాలు, అలాగే మనం ఊహించిన విధంగా జరగకపోతే మనం కొన్ని రకాల ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. ఇలాంటివన్నీ మానసిక ఒత్తిడి. ఈ రకంగా మనకు మన శరీరం పైన ఈ మూడు రకాల ఒత్తిడి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి సామాజిక పరమైన ఒత్తిడి అంటే మన పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, అలాగే కొన్ని రకాల వ్యవస్థలు, సమాజం, ఈ పనులన్నీ చేసేటప్పుడు కూడా మనకి కొన్ని రకాల ఒత్తిడులు అనేవి వస్తూ ఉంటాయి. ముందుగా మనం ఒత్తిడికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఏదైనా బర్త్డే పార్టీకి వెళ్దాము అనుకున్నాం అనుకోండి, బర్త్డే పార్టీకి వెళ్ళటం మనకి ఇష్టమైతే కనుక మనం దానికి చాలా రకాలుగా రెడీ అవుతూ ఉంటాం. దానికి చాలా టైం స్పెండ్ చేస్తాం, చాలా మందిని కాంటాక్ట్ చేస్తాం, అక్కడ ఎంత దూరమైనా మనం ఇష్టంగానే ఉంటాం. అదే బర్త్డే పార్టీ మనకి వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు, కానీ తప్పకుండా వెళ్ళాలి అంటే మనం చేయాలనుకున్న పనులు కూడా సరిగ్గా చేయలేము.
ఎవరితో మాట్లాడాలని అనిపించదు, చక్కగా రెడీ అవ్వాలని అనిపించదు, వెళ్ళి రావడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలాగే మన మానసిక పరిస్థితి, మన శారీరక పరిస్థితి రెండు అడ్జస్ట్ అవ్వలేవు. బర్త్డే పార్టీకి ఇష్టపూర్వకంగా వెళ్ళాలి అనుకుంటే మనం బర్త్డే పార్టీకి వెళ్ళడానికి ముందే చాలా పనులు మనం అడ్జస్ట్ చేసుకుంటాం, టైం అడ్జస్ట్ చేసుకుంటాం. సో మెంటల్గా కూడా ప్రిపేర్ అయిపోతాం. అదే మనకి ఇష్టం లేదు అంటే వెళ్ళి రావడం కూడా మనకి చాలా కష్టంగా ఉంటుంది, అసహనంగా ఉంటుంది, టైం వేస్ట్ అయింది అనిపిస్తుంది, అలసిపోయామనిపిస్తుంది. ఇలా ఇన్ని రకాలుగా మనకి ఒత్తిడి ఉంటుంది. ఇది నేను చెప్పింది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. మన రియల్ లైఫ్లో ఇలాంటి ఒత్తిడులు చాలా రకాలుగా ఉంటాయి. ఇష్టం లేకుండా పని చేయడం, అలాగే ఏ పని మీద ఎక్కువ ధ్యాస పెట్టలేకపోవడం, ఇలా చాలా రకాల ఒత్తిడులు మన శరీరం పైన ఉంటాయి. ఇప్పుడు ఈ ఒత్తిడికి సంబంధించిన లక్షణాలు ఏంటో చూద్దాం. అరచేతులు చెమట పట్టడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, తల మెడ బాగా బరువుగా ఇబ్బందిగా ఉండడం, అలాగే ఒంటరిగా ఉండాలనిపించడం, ఎవరిని కలవాలనిపించకపోవడం, మనం తీసుకునే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడం, అప్పుడప్పుడు గుండె దడగా కూడా వస్తూ ఉంటుంది. ఇది కూడా ఒత్తిడిలో ఒక లక్షణమే. తీసుకునే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోవడం, ఎవరిని కలవాలని అసలు అనిపించదు, ఒంటరిగా ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. ఇది కూడా ఒత్తిడిలో ఒక లక్షణమే. ఇలాంటివి మొదలైన కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఒత్తిడికి సంబంధించి మనం కొన్ని రకాల ఆసనాలు, ప్రాణాయామాలు చూద్దాం. అసలు ఈ ఒత్తిడికి యోగానికి సంబంధం ఏంటి అనుకుంటే, మనకి అష్టాంగ యోగంలో ఒక విభాగం మాత్రమే ఆసనానికి సంబంధించింది. మిగతా అన్ని విభాగాలు అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఇలా 8 విభాగాలు ఉన్నాయి. ఇందులో ప్రతి ఒక్క విభాగం మనం మానసిక పరిస్థితి దృఢంగా చేయటం కోసమే ఉంటుందన్నమాట. మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండటానికి ఈ 8 విభాగాలు చాలా చక్కగా సహకరిస్తాయి. మనం తీసుకునే నిర్ణయాలు చక్కగా తీసుకోవడం, సమాజంలో చక్కగా మనం చేసే పనులు, దాని పట్ల నిర్ణయాలు, మన ప్రవర్తన, ఇవన్నీ కంట్రోల్లో ఉండటం, ప్రతి ఒక్క విభాగం ఈ యొక్క సమస్యకి చాలా చక్కటి పరిష్కారాలు చూపిస్తుంది. దీని గురించి మనం చెప్పుకుంటే చాలా ఎపిసోడ్స్, ఎన్ని ఎపిసోడ్స్ అయినా సరిపోదు. ఇప్పుడు మనం ఈ ఒత్తిడికి సంబంధించి మనం ప్రతిరోజు మనకున్న సమయంలో చేసుకోవాల్సిన ఒక ముఖ్యమైన యోగాసనాలు, అలాగే ఒక ప్రాణాయామం ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం ఒత్తిడికి సంబంధించి కొన్ని సులువైన ఆసనాలు చూద్దాం. ముందుగా ఇలా సుఖాసనంలోకి వచ్చినాం కదా, ఇప్పుడు సుఖాసనంలో నుంచి వజ్రాసనంలోకి వెళ్ళాలి. వజ్రాసనంలో నుంచి మనం మోకాల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా నించోవాలి.
ఈ రకంగా ఇది నీల్ డౌన్ అంటాం కదా. మనం చిన్నప్పుడు ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు మనకి ఇచ్చే పనిష్మెంట్ ఇదే, నీల్ డౌన్. కానీ ఇది మనకి కాన్సన్ట్రేషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. సో ఫస్ట్ ఈ పోజ్లోకి వెళ్ళాలి. వజ్రాసనం నుంచి ఈ పోజ్లోకి వెళ్ళాలి. మోకాళ్ళ మీద బ్యాలెన్స్ చేసుకుని చక్కగా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చేతులు ఇలాగా వెనకాలకు పెట్టాలి. ఇప్పుడు మనం చేయబోయే ఆసనం అర్ధచంద్రాసనం. ఇదొక వేరియేషన్. నిదానంగా ఇలాగా వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఈ ఆసనంలో నుంచి నిదానంగా వెనక్కి వెళ్ళటం అనేది చాలా ముఖ్యం. చక్కగా ఫస్ట్ శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ వెనక్కి, మళ్ళీ అంతే చక్కగా ముందుకు రావాలి. తర్వాత వజ్రాసనంలోకి రావాలి. ఇలా ఒక 3 సార్లు చేసుకోవచ్చు. శ్వాసతోనే చేసుకోవాలి. తర్వాత మనం చేయబోయే ఆసనం విపరీత నౌకాసనం. దీనికి ఇలా మ్యాట్ మీదకి రావాలి. ఓకే, ఇలా ఫస్ట్ ఇలా నిదానంగా ఇప్పుడు మనం పొట్ట మీద బ్యాలెన్స్ చేసుకుంటూ కాళ్ళు అలాగే చేతులు ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. మళ్ళీ స్లోగా కిందకి ఇలా రిలాక్స్ అవ్వాలి. ఇది ఒక 2 సార్లు మాత్రమే చేయాలి. ఇలా చక్కగా బ్యాలెన్స్ చేసుకొని పొట్ట మీదే బ్యాలెన్స్ చేసుకోవాలి. కాళ్ళు చేతులు నిదానంగా పైకి, తర్వాత నిదానంగా కిందకి రావాలి, రిలాక్స్ అవ్వాలి. ఇక్కడ నుంచి చక్కగా ఇలాగా వజ్రాసనంలోకి వచ్చేయాలి. వజ్రాసనం నుంచి సుఖాసనంకి. ఇప్పుడు మనం చేసిన ఆసనాలు చేసుకోవచ్చు. అలాగే ఆసనం చేసే సమయం లేని వాళ్ళు, అలాగే అంత బాడీ ఫ్లెక్సిబిలిటీ లేని వాళ్ళు కూడా ఒత్తిడి తగ్గడానికి ఒక చిన్న టిప్ ఫాలో చేయొచ్చు. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అన్నమాట ఇది. మీరు కూర్చున్న ప్లేస్లోనే కూర్చోవచ్చు. ఇలాగా నేల మీద సుఖాసనంలో కూర్చోవచ్చు, లేకపోతే కూర్చోలైనా కూర్చోవచ్చు. ఎక్కడ కూర్చున్నా తల మెడ స్ట్రైట్గా ఉంచాలి, వెన్నుపూస కూడా చక్కగా స్ట్రైట్గా ఉంచాలి. స్ట్రైట్గా ఉంచి ఇలాగా ఒక చెయ్య పుట్ట మీద పెట్టుకోవాలి. పెట్టుకొని కళ్ళు మూసుకొని శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం అది సహజంగానే అవుతూ ఉంటుంది. శ్వాస తీసుకోవడం, శ్వాస వదలటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం గమనించాలి ముందు.
తర్వాత శ్వాస తీసుకుంటున్నప్పుడు వదులుతున్నప్పుడు పొట్ట యొక్క వైబ్రేషన్, అంటే పొట్ట పైకి కిందకి వెళ్తూ ఉంటుంది కదా, ఆ మూమెంట్ అనేది మనం గమనించుకుంటూ ఉండాలి. ఇలా స్ట్రైట్గా కూర్చొని పొట్ట మీద చేయ పెట్టుకొని శ్వాస తీసుకోవడం వదలటం గమనిస్తూ ఉండాలి. అలాగే శ్వాస తీసుకుంటున్నప్పుడు వదులుతున్నప్పుడు పొట్ట యొక్క కదలికలు గమనిస్తూ ఉండాలి. ఇలాగా ఒక 10 నుంచి 15 శ్వాసల వరకు చేయొచ్చు. ఈ రకంగా ఇలా ఒక 10 నుంచి 15 శ్వాసల వరకు చేయొచ్చు. ప్రతిరోజు చేయొచ్చు, ఏ సమయంలోనైనా చేయొచ్చు. ఇది చేయటం వల్ల ఏంటంటే మనకి మానసికంగా చాలా ప్రశాంతత అనేది వస్తుంది. ఇన్స్టెంట్గా మనం రిలాక్స్ అయిపోతాం, మన నర్వస్ సిస్టమ్ రిలాక్స్ అవుతుంది. కాబట్టి ఈ పొజిషన్లో ఇది చేస్తున్నప్పుడు ఖచ్చితంగా స్ట్రైట్ కూర్చోవాలి. ఇలా వెన్నుపూస ఇలా ఉంచి అసలు కూర్చోకూడదు, స్ట్రైట్గా మాత్రమే కూర్చోవాలి. కూర్చొని ఒక చెయ్యి పొట్ట మీద పెట్టి శ్వాస మీద ధ్యాస పెట్టడం అంతే, లేకపోతే మన పొట్ట యొక్క కదలికల మీద ధ్యాస పెట్టడం. ఇలా చేస్తూ ఉంటే స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఇన్స్టెంట్గా బాగా రిలీజ్ అవుతాయి. దానివల్ల ఏంటంటే కాన్సన్ట్రేషన్ చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. ఏ పని చేసినా క్రియేటివ్గా చేయగలరు. నిర్ణయాలు చక్కగా ఆలోచన చేస్తూ మంచి ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోగలరు. ఒత్తిడి ఎక్కువ ఉండటం వల్ల మనకి రోగనిరోధక శక్తి తగ్గిపోవడంతో పాటు ప్రతి విషయం కూడా నెగిటివ్గానే అర్థమవుతూ ఉంటుంది. ఇది కూడా ఒత్తిడికి ఒక కారణం. కాబట్టి ఇలాంటి టిప్స్ అనేవి ఫాలో అవుతూ మనం చేసుకున్న ఆసనాలు మీ పరిస్థితిని బట్టి చేసుకుంటూ ఉంటే ఒత్తిడి కంట్రోల్ అవుతూ ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.